చిత్తశుద్ధి గలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు గొదవు కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. భావము: మంచి మనస్సుతో చేసిన పుణ్యము కొంచెమేనని భావించరాదు. సద్బుద్ధితో చేసినదేదైనా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మర్రి చెట్టు యొక్క విత్తనం ఎంతో చిన్నది అయినా అది ఎంతో పెద్ద వృక్షమవుతుంది. చిత్తశుద్ధి గలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు గొదవు కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. భావము: మంచి మనస్సుతో చేసిన పుణ్యము కొంచెమేనని భావించరాదు. సద్బుద్ధితో చేసినదేదైనా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మర్రి చెట్టు యొక్క విత్తనం ఎంతో చిన్నది అయినా అది ఎంతో పెద్ద వృక్షమవుతుంది.